పదహారు కోట్లు మొత్తం మన jaggayyapeta మండలం jaggayyapeta టౌన్లో ఆరు కోట్లతో సిమెంట్ రోడ్స్ కావచ్చు, డ్రైన్స్ కావచ్చు, కమ్యూనిటీ హాల్స్ పనులు టెండర్ పిలుస్తారు, తప్పకుండా అవి కూడా చేస్తాం. ఇంకా ఏమైనా సమస్యలు ఉంటే ఆ సమస్యలు మరి ఈ యాప్లో, ఎందుకంటే రోజు యాభై ఇళ్ళు కన్నా ఎక్కువ తిరగడానికి లేదు. అయితే ప్రతి ఒక్కరు కూడా ఇందాక భోజరాజు గారు చెప్పినట్టు ఆ బూత్ కమిటీ ఒక్కడే కాకుండా చాలా క్లస్టర్ కావచ్చు, వార్డు కావచ్చు, అందరూ కూడా కలిసిపోతే చూడడానికి బాగుంటుంది. వెళ్ళినప్పుడు వాళ్ళతో ఈ యాప్లోని విషయాలు కాకుండా మిగిలిన సమస్యలు కూడా తెలుసుకొని, నీళ్ళు వస్తున్నాయి రావట్లేదా, లైట్ వెలుగుతుంది లేదా, కాలువలు తీసడం లేదా, ఇంకా సమస్యలు ఉంటే సమస్య తెలుసుకుంటే మనం మనం పరిష్కారం చేయడమా లేక ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడం జరుగుతుంది. ఇందాక తిరుమలగిరి వెళ్ళాం, ఒక అమ్మాయి చెప్పింది గవర్నమెంట్ అధికారం వచ్చినప్పుడు వచ్చారు, ఎన్నికలప్పుడు వచ్చారు, ఇప్పుడు వచ్చారని చెప్పన్నారు. ఆ అమ్మాయి సమస్య ఏంటంటే ఉపాధి హామీ కార్డు ఉందంట. ఉపాధి హామీ కార్డు ఉండి ఉపాధి హామీ కార్డు ఉపాధి హామీ పోకపోవడం వలన ఆ కార్డు క్యాన్సిల్ అయింది. రెండోసారి కార్డు పెట్టారు, కొంత సిస్టమ్ లేట్ అయింది. ఆ విషయం చెప్పకుండా మూడు సంవత్సరాల మీద కార్డు రాలేదండి. అదే ఆ ఊరు నాయకులు ఏదైనా కట్టుకుంటే మా దగ్గర రాదు. వాళ్ళు వచ్చి చెప్పి ఏమంటే వాళ్ళు అంతకుముందు అప్లై చేశారు, పనికి పోకపోవడం వలన ఆ కార్డు క్యాన్సిల్ అని చెప్పి ఉంటే బాగుండేది చెప్పరా. తర్వాత పీటీ వాళ్ళు ఫోన్ చేస్తే గతంలో ఉందంటే ఆ కార్డు క్యాన్సిల్ అయిపోయింది, కొత్త కార్డు రావడం టైం అని చెప్పన్నారు. అదేవిధంగా హౌసింగ్ పేమెంట్ రాలేదని చెప్పాను. ఆ విషయం ఏంటంటే ఈ అమ్మాయిది హౌసింగ్ వేరే వాడు లింకప్ అయింది, ఆ లింకప్ అవడం వల్ల కాలేదు. ఆ సమస్య కొన్ని టెక్నికల్ ప్రాబ్లం సరే ఆ గ్రామ నాయకులు అంటించుకుంటే మనకి ఇబ్బంది లేదు. అందువలన మేము వచ్చినప్పుడు అడిగే అడిగే కన్నా మీరే వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మాట్లాడితే ఆ సమస్య మా దగ్గర రాదు. అది కూడా కొద్దిగా జాగ్రత్తగా బాధ్యత చేయాలి. మరి ఇంకేమైనా సమస్యలు ఉంటే ఈరోజు మరి ముప్పై రోజులు ప్రోగ్రామ్ ఇచ్చారు. మార్నింగ్ టౌన్లో తిరుగుతాం, సాయంత్రం గ్రామాలకు వస్తాం. ఏదో ఒక వాడు ఏదో ఏ గ్రామం అనే విషయం మీద మండల పార్టీ నాయకులతో మాట్లాడి ఈరోజు ఈ గ్రామం అని చెప్పి నేను చెప్తాం. ఆ గ్రామానికి వచ్చినప్పుడు డోర్ టు డోర్ తిరిగిన తర్వాత ఎక్కడో దగ్గర కూర్చొని ఆ గ్రామ సమస్యలు తెలుసుకుని దాన్ని వెంటనే పరిష్కారం చేయడం. అది ఫైనాన్స్, నాన్ ఫైనాన్స్. కొన్ని ఎంఆర్ ఆఫీస్లో పట్టా రాలేదు, నాన్ ఫైనాన్స్, రోడ్డు వేయాలి, డబ్బులతో కూడింది. అటువంటి సమస్యలు కూడా తెలుసుకుని పరిష్కారం చేద్దాం. మీ అందరూ మనందరం కూడా మరి ప్రతి ఒక్కరు కూడా ముప్పై రోజులు ముఖ్యమంత్రి పదే పదే చెప్తాను, ముఖ్యమంత్రి గారు ఖచ్చితంగా వెళ్ళాలి, ప్రతి ఒక్కరు ఇన్వాల్వ్ అవ్వాలి. ఎందుకంటే గత ప్రభుత్వానికి మన ప్రభుత్వానికి తేడా తెలుసు.